కొత్తవలస మండలంలోని గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చే దివ్యాంగులు చేస్తున్న సేవలు ప్రశంసనీయమని విజయనగరం జిల్లా సీనియర్ సివిల్ జడ్జ్, జిల్లా legal service authority secretary K Vijaya Kalyani అన్నారు. ఈ మేరకు ఆమె శుక్రవారం మంగళపాలెం గ్రామంలోని గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ విడ్కో ఫౌండేషన్ వారి సహాయంతో దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వివిధ కారణాలతో కాళ్ళు చేతులు పోగొట్టుకొని అవిటివారైన వారికి గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా దివ్యాంగులు చేస్తున్న సేవలు మరువలేనివని, ఈ విషయంలో ట్రస్ట్ చైర్మన్ రాబర్ట్ జగదీష్ బాబును అభినందించక తప్పదని ఆమె అన్నారు. ముఖ్యంగా దివ్యాంగులకు అవసరమయ్యే సదరన్ సర్టిఫికేటు, ఇతర న్యాయపరమైన సమస్యలు ఏమైనా ఉంటే విజయనగరంలో గల తమ కార్యాలయానికి వచ్చి నేరుగా కలిసి తమ సమస్యలను పరిష్కరించుకోవచ్చని దివ్యాంగులకు న్యాయ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ను సందర్శించి దివ్యాంగుల కోసం తయారవుతున్న కాళ్ళు చేతులు పరికరాలను పరిశీలించారు. అనంతరం గురుదేవ హాస్పిటల్ను కూడా సందర్శించారు. విడ్కో ఫౌండేషన్ వారి ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన ఉచిత ఉపకరణాలు నూట యాభై మందికి ఆమె చేతుల మీదుగా కాళ్ళు, చేతులు, వినికిడి యంత్రాలు, బ్లైండ్ స్టిక్స్ తదితర వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు doctor Jagadish Babu, vice chairman doctor Phanindra, Gurudeva transport సభ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఈ యొక్క గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ను ఉద్దేశించి senior civil judge K Vijaya Kalyani మాట్లాడుతారు.
ఇన్ఫర్మేషన్ కోసమని మాకు స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి అడగడం జరిగింది. అడిగినప్పుడు different government organizations like different government authorities అందరినీ, chairperson of women and child development అందరినీ కూడా అందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టిన తర్వాత అప్పుడు మా స్టాఫ్ చెప్పారు, ఇలాగమ్మా డిజబిలిటీస్ ఇలా గురుదేవ ట్రస్ట్ వాళ్ళు ఇలాగా ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు, ఇలా ఈ లింబ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది అని. సో అప్పుడు నాకు తెలిసింది. అప్పుడు జగదీష్ గారిని కబురు పెట్టడం జరిగింది, ఏంటి అసలు డీటెయిల్స్ కనుక్కుందాం, అసలు ఏమిటి ఈ ట్రస్ట్ వాళ్ళు ఏం చేస్తారు అన్న దానికోసం పిలిపించాం. పాపం వెంటనే హుటాహుటిన ఆయన కూడా రావటం జరిగింది. వచ్చినాక ఆయన మాట్లాడటం, ఆయన డీటెయిల్గా చెప్పడం జరిగింది.
ఆయన ఎందుకు పెట్టారు, ఏమిటి అన్నది కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయన చేసినప్పుడు ఈ ఈ రోజు ప్రోగ్రామ్ కోసం ఆయన చెప్పారు, ఇలా మేడం ఇలా ఉంది, మీరు వస్తే బాగుంటుంది అని. ఇందాకన్నారు వాళ్ళ అదృష్టం అని, అంటే నా టైం నాకు అడగకుండానే ముందు పిలిపి పిలిచేశారని, కానీ it's my honour అండి. ఇలాంటి మంచి కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అది నాకు ఆనర్, ఆయనకి కాదు. ఎందుకంటే నేను బ్రోచర్లో చూసింది ఏంటంటే కంప్యూటర్ సైన్స్ అనుకుంటా, బీటెక్ కంప్యూటర్ సైన్స్ జగదీష్ గారు చేశారు అంతేనా? బెంగళూరు నుంచి చూసుకోండి, పడిపోతారేమో. కంప్యూటర్ సైన్స్ బెంగళూరు నుంచి చేశారు. అలా అలా చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫారెన్ ట్రయల్స్ వేస్తారు, అదర్వైజ్ ఒక మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకుని దాంట్లో హ్యాపీగా సెటిల్ అయిపోయి చక్కగా ఫ్యామిలీ, మ్యారేజ్, పిల్లలు, ఇలా జనరల్గా నవేడేస్ ఏం చేస్తారంటే ఈ రకంగానే ఆలోచిస్తాం. కానీ ఆయన అన్నిటికీ భిన్నంగా ఆలోచించారు. అది ఆయన తలక గ్రేట్నెస్. ఆయన గ్రేట్నెస్ కాదు కానీ ఆయన కంట ఆయన తల్లిదండ్రుల తాలూకా గ్రేట్నెస్ ఎక్కువ. ఎందుకంటే ఆ వాల్యూస్ అన్ని మేబీ ఆయనకి నేర్పించారు కాబట్టి ఆయన ఈ కోణంలో ఆలోచించగలిగారు. So the credit goes to first parents, afterwards Jagadish గారు. ఎస్పెషలీ ఆయన మదర్కి. మొన్న కూడా ఏదో చెప్పారు, మదర్ కోసం చెప్పారు, అంత ఒంట్లో బాగాలేకపోయినా కూడా అంత ఇదిగా అప్పటికి స్టిల్ she will encourage అని. అది చాలా గొప్ప విషయం. అది ఆమెకి నా వందనాలు, ఇక్కడ లేకపోయినా కూడా. సో విత్ రిగార్డ్ టు మా లీగల్ సర్వీస్ అథారిటీకి సంబంధించి మాది ఏంటంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అంటే డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ వైజ్గా ఉంటుంది. దానికి నేను సెక్రటరీని. స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ అని ఉంటుంది. At the same time state తర్వాత నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ అంటే జాతీయ లీగల్ సర్వీస్ అంటే నేషన్ నేషన్ వైడ్ అనమాట. సో ఇలాంటి టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేసినప్పుడు అవేర్నెస్ క్యాంప్స్ అవి పెట్టడం జరుగుతుంది అన్ని టాపిక్స్ మీద కూడా. అంటే మీకు లీగల్ నాలెడ్జ్ పబ్లిక్కి ఉండదు కాబట్టి లీగల్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అన్నది మా ముఖ్య ఉద్దేశం. At the same time legal aid provide చేయడం జరుగుతుంది. ఎంతమందికి మీ మీలో ఆ లీగల్ ఎయిడ్ అంటే తెలుసో లేదో తెలుసో నాకు తెలియదు, కానీ లీగల్ ఎయిడ్ అంటే ఏమైనా మీరు కేసు వేసు వేసుకుందామన్నా కూడా మీరు లాయర్ని ఎంగేజ్ చేసుకోలేకపోతే కనుక మీరు మాకు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే మేము లాయర్ని, మాకు ప్యానల్ ఆఫ్ అడ్వకేట్స్ ఉంటారు దాంట్లోని లీగల్ ఎయిడ్లో, దానికి ఒక అడ్వకేట్ని మీకు ఎంగేజ్ చేయడం జరుగుతుంది. మీ కేసు ఆయన వాదిస్తారు ఫ్రీ ఆఫ్ కాస్ట్.